Hello everyone, welcome to Neelu Taro Talks and good morning అందరికీ. I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకా ఎవరికైనా personal readings and reunion remedies, third party రిమూవల్కి సంబంధించి, ఏదైనా జాబ్కి సంబంధించి, మ్యారేజ్ డిలే గురించి, ఏదైనా ప్రమోషన్ గురించి మీకు రెమెడీస్ కావాలి అన్నా, పర్సనల్ రీడింగ్స్ కావాలి అన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ అయితే తీసుకోగలరు. ఓకే, సో ఇంకా ఎవరికైనా టారోట్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మీరు స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు ఎంక్వైరీ చేయవచ్చు. ఓకే, సో ఈరోజు reading general reading and timeless reading and love reading. Okay, so ఇది ఎస్పెషల్లీ థర్డ్ పార్టీకి సంబంధించి చాలామంది రిక్వెస్ట్ చేసినటువంటి వీడియో. థర్డ్ పార్టీ మీ పర్సన్ లైఫ్లో నుంచి ఎప్పుడు కంప్లీట్గా రిమూవ్ అవుతుంది. ఓకే, సో ఈరోజు రీడింగ్ అయితే ఇది చేద్దాం. సో ఫస్ట్ అయితే మనం మీ పర్సన్ మనసులో అసలు ఏమంటున్నారు మీ గురించి, ఓకే, అదైతే చూద్దాం. మీ పర్సన్ మైండ్లో అసలు ఏముంది, ఏమంటున్నారు అనేది చూద్దాం. మీ person current energy, in case మీరు మీ పర్సన్ కనుక దూరంగా ఉన్నట్లయితే, మీ పర్సన్ మనసులో ఏముందో తెలియకపోతే, సో ఈ కార్డ్స్ ద్వారా మనం మీ పర్సన్ ఏమంటున్నారో చూద్దాం. సో కార్డ్ షఫల్ చేసేటప్పుడు మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అండ్ సిచ్యువేషన్స్ అన్నీ ఒకసారి అనలైజ్ చేసుకోండి. ఓకే, సో చూద్దాం మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్. నిన్ను దూరం చేసుకున్నాక అర్థమైంది నేను ఏం చేశాను, ఎంత తప్పు చేశాను, నా మీద నాకే కోపంగా ఉంది. సో ఇలా అయితే అంటున్నారు కొంతమంది. అండ్ నెక్స్ట్ వన్, నువ్వంటే చాలా ఇష్టం, ఎన్ని గొడవలు ఉన్నా నేను నిన్ను దూరం చేసుకోను, నేను టెంపరరీ కాదు, లైఫ్ టైం నీతోనే ఉంటా అంటున్నారు కొంతమంది. సో ఇది మీ పరెంట్ మీ person current energies. So next, నాకు నువ్వు ఇచ్చే టైం కమిట్మెంట్ చాలా అవసరం, కానీ నీ నుంచి క్లారిటీ లేదు, అంత గందరగోళంగా ఉంది అంటున్నారు కొంతమంది. అండ్ నెక్స్ట్ కార్డ్, నీ వల్ల నేను చాలా అవమానాలు పడ్డాను, ఎన్నో నిందలు భరించా, ఎంతో చేశాను, కానీ నువ్వు నా మాట వినలేదు అని కొంతమంది అంటున్నారు. సో ఇంకొక ఫోర్ కార్డ్స్ చూద్దాం, ఇంకా మీ పర్సన్ మైండ్లో ఏముంది. నేను నమ్ముతున్నా మళ్ళీ మనం కలుస్తామని, నువ్వు నన్ను నువ్వు నమ్ముతున్నావా ఇది అంటున్నారు.
And two cards వచ్చేసాయి. నిజంగా నువ్వు నన్ను ఇష్టపడుతున్నావా, నా మీద నమ్మకం ఉందా, ఏం ఆలోచిస్తున్నావు నా గురించి అని కొంతమంది అంటున్నారు. అండ్ ఏం జరిగిందో అన్నీ చెప్పి నిన్ను కలవాలి అని చూస్తున్నా కానీ నువ్వు నన్ను చూసే చూపు ఎలా ఉంటుందో అని భయంగా ఉంది అని కొంతమంది అంటున్నారు. ఇంకా last one, so bottom energy, నేను అన్నీ నీతో చెప్తే నేను నీకు అలుసవుతా అని చెప్పడం లేదు, నిజానికి నీ మీద చచ్చేంత ప్రేమ ఉంది అంటున్నారు. సో ఈ టోటల్ ఈ కరెంట్ ఎనర్జీస్ ప్రకారం చూసుకుంటే ఇక్కడ చాలామంది సపరేషన్లో ఉండవచ్చు, లేకపోతే long term distance long term రిలేషన్షిప్లో ఉండవచ్చు, లేకపోతే బ్రేకప్ సిచ్యువేషన్, లేకపోతే డివోర్స్ సిచ్యువేషన్. సో ఈ రీడింగ్ ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది, males, females and married couples and lovers and in case single fathers and single mothers. So వీళ్ళు ప్రతి ఒక్కరికి ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఓకే, సో ఇక్కడ చూసే వాళ్ళు మేల్స్ అయితే ఇది ఫీమేల్ గురించి, ఫీమేల్స్ అయితే ఇది మేల్ గురించి. మీరు ఓన్లీ ఎనర్జీస్ మీద మాత్రమే ఫోకస్ చేయండి. ఓకే, సో ఇక్కడ twenty to thirty percent points కనుక మీకు రెజొనేట్ అవుతున్నాయంటే ఈ రీడింగ్ మీకోసమని అర్థం చేసుకోండి. సో ఇక్కడ టోటల్ ఎయిట్ కార్డ్స్ ఎనర్జీస్ ప్రకారం చూసుకుంటే ఇక్కడ మీ పర్సన్స్ని మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడమో లేకపోతే నమ్మకపోవడము, ఇవి కూడా కొన్ని కారణాలు అయి ఉంటాయి మీకు మీ పర్సన్కి మధ్య డివిజన్కి. సపరేషన్ అవ్వాలి అంటే కారణం ఇక్కడ చాలా వరకు మిస్కమ్యూనికేషన్ ఉంది, మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువగా ఉన్నాయి. అండ్ ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని నమ్మకపోవడమో లేకపోతే మీరు మీ పర్సన్ని నమ్మకపోవడమో ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. సో దీనివల్ల మీ పర్సన్స్ ఎక్కువగా మీతో ఏది కూడా క్లారిటీగా ఓపెన్గా మాట్లాడలేకపోతున్నారు. ఓకే, సో ఈ విధంగా ఉండటం వల్ల మీ పర్సన్ ఏది అనేది క్లారిటీగా మీకు చెప్పట్లేదు. ఓకే, సో ఇక్కడ చాలా వరకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా వరకు దూరం వెళ్ళిపోయి మళ్ళీ మీ వైపుకి రావాలని ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. కానీ ఇక్కడ మీరు కూడా మీ పర్సన్కి కొన్ని ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేసి, లేకపోతే ప్రతి ఒక్కరికి మీ పర్సన్ గురించి చెప్పి ఈ విధంగా మీ పర్సన్ని కనుక మీరు ఇన్సల్ట్ చేసినట్లయితే ఇక్కడ మీ పర్సన్ చాలా వరకు హర్ట్ అయి ఉన్నారు. ఆ విషయంలో మీ మీద కోపం ఎక్కువగా కనిపిస్తుంది. సో దీనివల్లనే మీతో ఏది కూడా క్లారిటీగా చెప్పుకోవట్లేదు. అండ్ కొంతమందికి ఇష్టం అయితే ఉంది, బట్ థర్డ్ పార్టీ ఎప్పుడైతే ఇన్వాల్వ్ అయి ఉందో సో ఆ సిచ్యువేషన్ నుంచి మీ పర్సన్ బయటపడలేక కొంచెం క్రాస్ రోడ్స్లో కనిపిస్తున్నారు. ఓకే, సో ప్రజెంట్ ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి మీ పర్సన్వి. అండ్ మీ కరెంట్ ఎనర్జీ ఒకసారి చెక్ చేద్దాం, తర్వాత మీ పర్సన్ లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ ఎప్పుడు రిమూవ్ అవుతుంది అనేది చూద్దాం.
So present మీ ఎనర్జీ ఎలా ఉందో చెక్ చేద్దాం. కరెంట్ ఎనర్జీ మీ మీ పర్సన్ లైఫ్లోకి మీ లైఫ్లోకి థర్డ్ పార్టీ ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో అప్పటి నుంచి మీకు మీ పర్సన్కి మధ్యలో కమ్యూనికేషన్ లేదు. అండ్ అలాగే చాలా గొడవలు, డిస్టెన్స్ ఎక్కువగా ఉంది. సో ఈ సిచ్యువేషన్స్ అన్నీ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీ కరెంట్ ఎనర్జీ ఏ విధంగా ఉంది చూద్దాం. మీరు ఏం ఆలోచిస్తున్నారు మీ పర్సన్ విషయంలో? సో మీ పర్సన్ గురించి మీ కరెంట్ ఎనర్జీ ఏ విధంగా ఉంది? ఓకే, సో క్రాస్ రోడ్స్లో ఉన్నారు మీరు కూడా. Okay, Queen of Swords and Five of Pentacles and bottom energy and Page of Pentacles and Nine of Pentacles. Okay, so ఇక్కడ మీ ఎనర్జీ విషయానికి వస్తే మీ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయి మీ పర్సన్ మీద అంటే, ఇక్కడ మీ పర్సన్ వైపు ఉండాలా వద్దా, మీ పర్సన్ మారుతారా లేదా, అసలు ఇది వర్కౌట్ అవుతుందా అన్న ఎనర్జీస్తోనే ఉన్నారు. ఇంకా అంటే ఇంకా మీ పర్సన్ లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ వెళ్తుంది అన్న నమ్మకం లేదు మీకు, మా నమ్మకం పూర్తిగా కోల్పోయారు. అండ్ ఇక్కడ థింకింగ్స్ అనేవి టూ వే. ఓకే, అటు ఆలోచిస్తున్నారు, ఇక్కడ మీ పర్సన్ వైపు ఆలోచిస్తున్నారు, ఇంకోవైపు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఆలోచిస్తున్నారు. బట్ థర్డ్ పార్టీ ఉంటే మాత్రము మీ పర్సన్ లైఫ్లో ఉండాలి అని మీరు అనుకోవట్లేదు. ఇక్కడ మీరు ఓన్గా అర్న్ చేసుకొని ఓన్గా లైఫ్ని లీడ్ చేసుకోవాలి, ఇంకా మీ పర్సన్ మీద హోప్సే లేవు అన్నట్టుగా మీ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ Five of Pentacles. So Five of Pentacles ఏం చెప్తుంది అంటే, ఇక్కడ మీకు ఇప్పుడు మీ ఫ్యామిలీ దగ్గర నుంచి కానీ, మీ the me family దగ్గర నుంచి కానీ, మీ పర్సన్ ఫ్యామిలీ దగ్గర నుంచి కానీ, ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ, బంధువుల దగ్గర నుంచి కానీ, సో ఎలాంటి సపోర్టు లేదు మీకు. ఓకే, సో ఇక్కడ ఫినాన్షియల్ వైజ్ కావచ్చు అండ్ ఏ విషయంలో అయినా సరే మీకు మీ పర్సన్ దగ్గర నుంచి ఎలాంటి సపోర్ట్ లేదు. ఇప్పుడు మీరు అలోన్ అంటే లోన్లీగా అయిపోయినట్టు మీరు ఫీల్ అవుతున్నారు ప్రజెంట్. ఓకే, సో మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి అంటే ఎక్కువగా కూర్చున్న చోటే కూర్చోవడము, ఏ పని సరిగ్గా చేయకపోవడము, ఎక్కువ ఓవర్ థింకింగ్ చేయడము, ఓకే, సో నిద్ర సరిగ్గా పోకపోవడము అండ్ దేని మీద కూడా ఫోకస్ లేదు. ఒక ఇన్ కేసు ఏదైనా జాబ్ చేయాలి అన్న ఆలోచనలు వచ్చినా కూడా జాబ్ వరకు వెళ్తారు కానీ డిసప్పాయింట్మెంట్ ఎక్కువైపోతుంది, సరిగ్గా పర్ఫామ్ చేయరు మీరు ఇంటర్వ్యూస్లో. ఓకే, అండ్ ఇక్కడ మళ్ళీ మీ పర్సన్ దగ్గర నుంచి ఒక పాజిటివ్ రెస్పాన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఓకే, ఇంకా మీకు పేషెన్స్ అనేది ఉంది మీ పర్సన్ కోసము. సో సిచ్యువేషన్స్ అనేవి కంట్రోల్లోకి వస్తాయి అన్న హోప్స్ అయితే మీకు ఉన్నాయి. ఓకే, సో ఈ విధంగా మీ కరెంట్ ఎనర్జీస్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ ఎప్పుడు రిమూవ్ అవుతుంది అనేది చూద్దాం. ఓకే, సో ఈ కరెంట్ ఎనర్జీస్ మీకు మ్యాచ్ అవుతే ఈ రీడింగ్ మీకు సాధ్యమైనంత వరకు రెజొనేట్ అయ్యే అవకాశం ఉంది.
So మీ పర్సన్ లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ రిమూవ్ ఎప్పుడు అవుతుంది, ఎంత టైం పడుతుంది, అసలు వెళ్తుందా లేదా అనేది చూద్దాం. సో కార్డ్ షఫల్ చేసేటప్పుడు మీకు జరిగినటువంటి సిచ్యువేషన్స్, మీ person name and third party name కనుక మీకు తెలిస్తే వాళ్ళ నేమ్ కూడా ఒకసారి అనలైజ్ చేసుకోండి. ఓకే, థర్డ్ పర్సన్ మీ పర్సన్ లైఫ్లో నుంచి మీ లైఫ్లో నుంచి ఎప్పుడు వెళ్ళిపోతుంది. So this sun card, first కార్డే మనకు పాజిటివ్ కార్డ్ వచ్చింది. వీలైనంత త్వరగానే ఈ థర్డ్ పార్టీ రిమూవ్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఇంకా చూద్దాం. And king of pentacles and the high priestess. Okay, ఇక్కడ థర్డ్ పార్టీ వాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉన్నారు కొంతమంది. అంటే వీళ్ళకి ఈ నాలెడ్జ్ అంతా తెలుసు, వీళ్ళు చాలా రహస్యంగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. Okay, so in case మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ ఉన్నా కూడా చాలా సీక్రెట్స్గా అయితే ఉంటారు, వీళ్ళంత త్వరగా బయటపడరు. పై అంటే థర్డ్ పార్టీ అనేటువంటి వాళ్ళు ఎవరు అనేది కూడా మీకు తెలియదు. ఓకే, ఇక్కడ చాలామంది లైఫ్లో థర్డ్ పార్టీ వాళ్ళతో కమ్యూనికేషన్ జరుగుతుంది, కానీ ఈ థర్డ్ పార్టీ వీళ్ళే అన్న విషయాలు కొంతమందికి తెలియదు. So five of cups. Okay, so ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ వాళ్ళు వెళ్ళడానికి చాలా టైం పడుతుందండి. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్కి పూర్తిగా మీ గురించి బాగా నెగిటివ్ చేసేసారు థర్డ్ పార్టీ అనేటువంటి వాళ్ళు. ఓకే, మీ విషయంలో చాలా నెగిటివ్ స్ప్రెడ్ అనేది చేసేసారు అండ్ మీ మీద లేనిపోని నిందలు వేస్తున్నారు అండ్ మీ పర్సన్ మైండ్ మొత్తం మీ గురించి నెగిటివ్గా నింపేశారు. కాబట్టి మీ పర్సన్కి హోప్స్ లేకుండా చేశారు. ఇంకా పాస్ట్లో మీకు మీ పర్సన్కి మధ్య ఏవైనా గొడవలు జరిగి ఉన్నట్లయితే సో వాటినే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు ఎక్కువగా. మీ పర్సన్ అవే ఎక్కువగా ఆలోచించి ఇంకా పాస్ట్లోనే ఉండిపోతున్నారు. ప్రజెంట్ లైఫ్లో వాళ్ళు జీవించట్లేదు. పాస్ట్లో మీకు మీ పర్సన్కి మధ్య ఏమైనా అవమానాలు కావచ్చు, ఏవైనా గొడవలకి సంబంధించి కావచ్చు, అండ్ మీరు అన్న మాటల గురించి కావచ్చు, అండ్ మీ పర్సన్కి మధ్య మీ మధ్య ఏవైతే ఏ దేని గురించి అయితే మీరు ఎక్కువగా గొడవ పడ్డారో వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఓకే, సో ప్రజెంట్ మీ లైఫ్లో ఉండాలి, రావాలి, థర్డ్ పార్టీని రిమూవ్ చేసుకోవాలి, ముందుకు లైఫ్ మంచిగా లీడ్ చేసుకోవాలి, మీతో ఒక లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కావాలి, ఫ్యామిలీని ఇన్ కేస్ మ్యారీడ్ కపుల్స్ అయితే ఫ్యామిలీని పట్టించుకోవాలి, ఫ్యామిలీకి ఒక గ్రోత్ ఇవ్వాలి, సక్సెస్ చూడాలి, అలాంటి ఆలోచనలు ఏవి లేవు ఇప్పుడు మీ పర్సన్ మీ పర్సన్కి. ఓకే, మైండ్లో. And one more, so nine of swords. Okay, so ఇక్కడ మీ పర్సన్కి మీకు మధ్య నిద్రలేని రాత్రులు ఎన్నో గడుపుతున్నారు అండ్ నైట్ టైమ్స్ ఎక్కువగా మెలకువలో ఉంటున్నారు చాలామంది. Okay, so time to time sleep అనేది లేదు మీకు మీ పర్సన్కి మధ్యలో. ఆ విధంగా మైండ్ అనేది క్రియేట్ చేసేసారు మీ పర్సన్కి. ఓకే, గందరగోళం ఎక్కువ, ఇక్కడ రిస్ట్రిక్షన్స్ ఎక్కువ ఉన్నాయి మీ పర్సన్ మీద, ప్రెజర్ ఎక్కువ పెడుతున్నారు. ఓకే, ఒక ఎమోషనల్ బ్లాక్మెయిల్ కావచ్చు, ఈ విధంగా మీ పర్సన్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు. And two of cups. Okay, so ఇక్కడ మీ పర్సన్కి మీ మీ పర్సన్కి ఈ థర్డ్ పార్టీకి మధ్య ఎక్కువగా ఈ ఫిజికల్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉంది. సో ఈ విషయంలో మీ పర్సన్ ఎక్కువగా వాళ్ళకి ఇక్కడ రొమాంటిక్ రిలేషన్షిప్స్ కూడా ఉన్నాయి థర్డ్ పార్టీకి సంబంధించి. ఓకే, సో ఇక్కడ థర్డ్ పార్టీ అంటే ఫ్యామిలీ మెంబర్సు అండ్ అలాగే అదర్ రిలేషన్షిప్స్ ఏవైనా సరే అవి వస్తాయి. అండ్ అలాగే ఫ్యామిలీకి సంబంధించి కూడా ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయినట్టు కనిపిస్తుంది. సో ఇక్కడ ఎక్కువగా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్కి సంబంధించి ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువగా కనిపిస్తున్నారు. అండ్ బంధువులు కూడా కొంతమంది ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు మీ పర్సన్ విషయంలో. అండ్ అదర్ వేరే రిలేషన్షిప్లో కనెక్షన్ అంటే రొమాంటిక్ కనెక్షన్ కూడా ఉంది ఇక్కడ మీ పర్సన్కి. సో వాటి వల్ల మీ పర్సన్ అందులో నుంచి బయటపడలేకపోతున్నారు. And eight of wands. Okay, so వీలైనంత ఫాస్ట్గానే మీకు కమ్యూనికేషన్ వస్తుంది. ఇన్ కేస్ మీకు మీ పర్సన్కి మధ్యలో డివిజన్ అంటే దూరంగా ఉన్నట్లయితే మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాంటాక్ట్ వచ్చే అవకాశం ఉంది. అండ్ ఈ థర్డ్ పార్టీ గురించి మీరు చాలా విషయాలు తెలుసుకుంటారు. ఇక్కడ మీ పర్సన్ కూడా చాలా విషయాలు అయితే తెలుసుకుంటారు థర్డ్ పార్టీకి సంబంధించి. Okay, so very soon third party వాళ్ళ గురించి, వాళ్ళ మైండ్ సెట్ గురించి, వాళ్ళు ఎలాంటి థాట్స్తో ఉన్నారు, ఇలాంటివి కూడా కొంతమంది ఆలోచిస్తున్నారు అండ్ తెలుసుకుంటారు మీ పర్సన్స్. ఎందుకంటే ఇక్కడ మీ ఈ థర్డ్ పార్టీ వాళ్ళకి వేరే కనెక్షన్స్ కావచ్చు. అండ్ వీళ్ళ మైండ్ సెట్ ఎలా అంటే ఒక నీడ్ అంతే. ఓకే, సో థింగ్స్ వీళ్ళకి అనుకూలమైనంత వరకు మాత్రమే వీళ్ళు కనెక్షన్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేస్తారు. సో వీళ్ళ మైండ్ సెట్ అనేది చాలా నెగిటివ్, ఏది పాజిటివ్గా అయితే లేదు ఈ థర్డ్ పార్టీ వాళ్ళది. ఓకే, ఈ థర్డ్ పార్టీ వాళ్ళ మైండ్ సెట్, వాళ్ళ క్యారెక్టర్ అన్నీ వెరీ సూన్ మీ పర్సన్ తెలుసుకుంటారు. అది కూడా ఈ ఎయిట్ ఆఫ్ వాండ్స్ కార్డ్ ద్వారా క్లియర్ అవుతుంది. వెరీ సూన్ మీ పర్సన్ దగ్గర నుంచి పాజిటివ్ కమ్యూనికేషన్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయవచ్చు. అండ్ ఇక్కడ చాలా వరకు థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ తెలుసుకుంటారు అండ్ తెలుసుకొని మీతో కమ్యూనికేట్ చేస్తారు. థర్డ్ పార్టీ వాళ్ళ గురించి ఎక్కువగా మాట్లాడతారు, మీతో నెగిటివ్గా మాట్లాడతారు, పాజిటివ్గా అస్సలు మాట్లాడరు. ఓకే, సో ఇంకా last one seven of pentacles. So ఇంకా టూ కార్డ్స్ చూద్దాం. And knight of cups, strength card. Okay, so ఇక్కడ ఓవరాల్గా కార్డ్స్ విషయానికి వస్తే ఇక్కడ మీ పర్సన్ మీ దగ్గర చాలా విషయాలు దాచిపెడుతూ ఉండవచ్చు. అండ్ మీకు ఆ విషయంలోనే ఎక్కువగా మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు ఎక్కువగా జరుగుతూ ఉండవచ్చు. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ మీతో మాట్లాడుతున్నంతసేపు మీరు వింటూ ఉంటారు కానీ బట్ ఏదో దాచుతున్నటువంటి ఫీలింగ్ అయితే మీకు అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. ఇన్ కేస్ వాటి విషయంలో మీరు ఏదైనా అడిగినా లేకపోతే దేని గురించి అయినా మాట్లాడినా కూడా మీ పర్సన్ మీకంటే ముందే ఎక్కువగా పెద్దగా గొడవ చేసి మీతో దూరంగా ఉండిపోవడం, లేకపోతే త్రీ ఫోర్ డేస్ అయినా మీతో మాట్లాడకపోవడం అండ్ బ్లాక్ చేసుకొని అన్ని నంబర్స్ అన్ని బ్లాక్ చేసేయడం. సో ఈ విధంగా ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. ఓకే, మీ పర్సన్ చాలా లా చాలా విషయాలు మీ దగ్గర హైడ్ చేస్తున్నట్టు మీకు చాలా వరకు డౌట్స్ ఉన్నాయి. బట్ ఆ డౌట్స్ ఎప్పుడు క్లారిటీ చేసుకుందాం అనుకున్నా కూడా మీ పర్సన్ అవకాశం ఇవ్వరు. ఓకే, సో ఇలాంటి సిచ్యువేషన్స్లో అయితే మీ పర్సన్ ప్రజెంట్ కనిపిస్తున్నారు. అండ్ ఈ థర్డ్ పార్టీ విషయానికి వస్తే మీ పర్సన్ లైఫ్లో నుంచి రిమూవ్ అవుతారా అంటే, సో ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీ విషయంలో చాలా వరకు సీక్రెట్స్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఈ థర్డ్ పార్టీ వాళ్ళు కూడా మీకు అంత త్వరగా అర్థం కారు. అండ్ వాళ్ళ గురించి మీరు ఎంత తెలుసుకోవాలని ప్రయత్నం చేసినా కూడా అది మీకు అంత పాసిబుల్ అవ్వదు. ఎందుకంటే ఎందుకంటే వీళ్ళు చాలా ఇంటెలిజెన్స్. ఈ థర్డ్ పార్టీ అనేటువంటి వాళ్ళు ఎవరైతే మీ పర్సన్ లైఫ్లో ఉన్నారో ఈ థర్డ్ పార్టీ వాళ్ళు చాలా ఇంటెలిజెన్స్ అండ్ చాలా తెలివిగలవారు. ఈ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే ఈ థర్డ్ పార్టీ విషయంలో చాలా వరకు ఫాస్ట్గా మీరు మీ పర్సనల్ లైఫ్లో నుంచి థర్డ్ పార్టీని రిమూవ్ చేసుకోవాలన్న ఆలోచనలతో మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ అది సక్సెస్ అవుతూ ఉండదు. ఓకే, సో ఈ విషయంలో అయితే మీరు స్ట్రగుల్ అవుతున్నారు. బట్ ఈ థర్డ్ పార్టీ వాళ్ళు రిమూవ్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ దగ్గర నుంచి వీళ్ళు ఫినాన్షియల్ హెల్ప్ అయితే తీసుకుంటున్నారు. అండ్ అలాగే ఇక్కడ ఫిజికల్కి సంబంధించి కావచ్చు అండ్ ఫినాన్షియల్కి సంబంధించి కావచ్చు, అండ్ బాగా ఎమోషనల్ అవుతున్నారు మీ పర్సన్ థర్డ్ పార్టీ విషయంలో. ఓకే, ఇక్కడ ఒక స్ట్రెస్ అనేది ఫీల్ అవుతున్నారు అండ్ యాంగ్జైటీస్ ఉన్నాయి, డిప్రెషన్ ఉంది. ఓకే, బాగా ఎమోషనల్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. బట్ ఒక న్యూ రిలేషన్ అయితే స్టార్ట్ అవుతుంది మీకు మీ పర్సన్కి మధ్య. ఓకే, సో ఈ ఇప్పటి వరకు మీరు థర్డ్ పార్టీకి సంబంధించి మీరు ఏవైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో అవన్నీ ఒక ఎండింగ్ స్టేజ్కి వచ్చేసాయి. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్కి స్ట్రెంగ్త్ అనేది కావాలి థర్డ్ పార్టీ నుంచి మీ పర్సన్ రిమూవ్ అవ్వాలి అంటే. సో ఈ విషయంలో మీ పర్సన్ ధైర్యం తెచ్చుకుంటున్నారు, థర్డ్ పార్టీని రిమూవ్ చేసుకోవడానికి ధైర్యంగా స్టెప్ తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఓకే, సో ఇక్కడ ఎయిట్ ఆఫ్ వోన్స్ అదే చెప్తుంది. ఓకే, సో చాలా ఫాస్ట్గా ఈ థర్డ్ పార్టీని రిమూవ్ చేసుకొని మీ వరకు రావాలి అన్న ఆలోచనలతో అయితే ఉంటున్నారు. బట్ ఏంటి అంటే ఇక్కడ మీ పర్సన్ చాలా వరకు ఫినాన్షియల్గా చాలా స్ట్రగుల్ అవుతున్నారు, ఫినాన్షియల్గా బాగా లాస్ అవుతున్నట్టు అండ్ ఏ పని చేసినా కూడా సక్సెస్ అవ్వట్లేదు. ఓకే, సో ఈ విషయాల్లో వాళ్ళు బాగా డిప్రెషన్ అవుతున్నారు. కాబట్టి ఈ ఏ విషయంలో కూడా వాళ్ళు అంత ఫాస్ట్గా డిసిజన్స్ తీసుకోలేకపోతున్నారు. ఓకే, సో ఏది జరిగితే అది జరగని అన్నట్టు మీ పర్సన్ ఎక్కడొక్కడ సిచ్యువేషన్స్ కంట్రోల్ చేయకుండా ఆపేశారు. సో ఈ విషయంలో మీ పర్సన్స్ థర్డ్ పార్టీని కంప్లీట్గా రిమూవ్ చేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ డిపెండెన్సీ కనిపిస్తుంది, థర్డ్ పార్టీ వాళ్ళ మీద మీ పర్సన్స్ డిపెండ్ అయి ఉన్నారు. ఓకే, వాళ్ళు ఎలా చెప్తే అలా వింటున్నారు, వాళ్ళు ఏం చేసినా మీ పర్సన్ మంచి కోసమే అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ విషయంలో చాలా వరకు నెగిటివ్ స్ప్రెడ్ అనేది చేస్తున్నారు, అనుమానాలు అనేది ఎక్కువగా కలిగిస్తున్నారు మీ పర్సన్కి. ఓకే, సో ఈ విషయంలో చాలా వరకు మీ పర్సన్ స్టక్ అయి ఉన్నారు కాబట్టి ఫాస్ట్గా డిసిజన్ తీసుకోలేకపోతున్నారు. సో చాలా కొంతమంది మాత్రమే ఇక్కడ థర్డ్ పార్టీ వాళ్ళని కంప్లీట్గా రిమూవ్ చేసుకొని మీ వరకు రావాలి అన్న ఆలోచనలతో ఉంటున్నారు. కానీ కొంచెం టైం పడుతుంది, రిమూవ్ అయితే అవుతారు మొత్తానికి ఈ థర్డ్ పార్టీ వాళ్ళు. ఓకే, సిచ్యువేషన్స్ని బట్టి ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ అనేటువంటి వాళ్ళు రిమూవ్ అవుతారు.
ఓకే, సో ఏదైనా కానీ సిచ్యువేషన్ అనేది క్రియేట్ అవ్వాలి. ఈజీగా ఉన్నట్టుండి రిమూవ్ అవ్వ అవ్వడానికి ఛాన్స్ లేదు. ఇక్కడ సిచ్యువేషన్స్ అనేవి ఆ విధంగా క్రియేట్ అవ్వాలి. అది మీ ద్వారానో లేకపోతే మీ పర్సన్ ద్వారానో లేకపోతే ఫినాన్షియల్ సిచ్యువేషన్స్ వల్లనో ఏదో ఒక విషయంలో మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్య ఏదో ఒక సిచ్యువేషన్ క్రియేట్ అవుతే తప్ప వీళ్ళ మధ్య ఈ డివిజన్ అనేది జరగదు. ఓకే, సో ఈ విధంగా అయితే ఉంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్. అండ్ ఇక్కడ రాశుల విషయానికి వస్తే కర్కాటక రాశి అండ్ వృశ్చిక రాశి, వృషభ రాశి, సింహరాశి, ధనస్సు రాశి, కుంభరాశి, మీనరాశి ఈ రాశుల వాళ్ళు ఎక్కువగా రిఫ్లెక్ట్ అవుతున్నారు ఈరోజు రీడింగ్లో. ఓకే, సో ఇది ఈరోజు మీ పర్సన్ లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుందా అని చెప్పడానికి ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. సో ఇంకా స్టక్ సిచ్యువేషనే కనిపిస్తుంది, ఇంకా రిస్ట్రిక్ట్ అవుతున్నారు మీ పర్సన్. ఓకే, సో సిచ్యువేషన్స్ అన్నీ మీ పర్సన్ కంట్రోల్లో లేవు, ఎందుకంటే ఇక్కడ ఫినాన్షియల్గా లాస్ అవుతున్నారు అండ్ లైఫ్ గురించి ఒక డెసిషన్ అనేది తీసుకోలేదు, ఒక గోల్ అనేది లేకుండా ఉంటున్నారు మీ పర్సన్. అండ్ ఎక్కువగా ఇక్కడ థర్డ్ పార్టీ వాళ్ళ మీద డిపెండ్ అవ్వడము, లేకపోతే వాళ్ళు మీ పర్సన్ మీద డిపెండ్ అవ్వడము, ప్రెజర్ చేయడము, సో ఈ విధంగా సిచ్యువేషన్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ మీ పర్సన్ ఎక్కువగా పాస్ట్కి సంబంధించి మీతో ఎలా ఉన్నారు, మీతో పడినటువంటి గొడవల గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు కాబట్టి ఇక్కడ మీ వైపు పాజిటివ్గా కాకుండా కొంచెం నెగిటివ్ థాట్స్తో ఉంటున్నారు. అది నెగిటివ్ థాట్స్ కూడా ఎందుకు వచ్చాయి మీ పర్సన్కి అంటే ఇక్కడ థర్డ్ పార్టీ వాళ్ళు ఆ విధంగా మైండ్ అనేది క్రియేట్ చేస్తున్నారు. ఓకే, సో ఈ విధంగా అయితే మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్య సిచ్యువేషన్స్ ఈ విధంగా ఉన్నాయి. అండ్ రిమూవ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఏదో ఒక సిచ్యువేషన్ అనేది క్రియేట్ అవ్వాలి, అప్పుడే దా డిప్ ఈ రిమూవల్ అనేది జరుగుతుంది. ఓకే, సో ఇది ఈరోజు రీడింగ్ ఎలా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఎవరికైనా personal readings and reunion remedies, ఏదైనా జాబ్కి సంబంధించి కావచ్చు అండ్ మ్యారేజ్ డిలేకి సంబంధించి కావచ్చు, ప్రమోషన్కి సంబంధించి కావచ్చు, ఏవైనా రెమెడీస్ కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ అయితే తీసుకోగలరు. ఓకే, సో ఇంకా ఎవరికైనా టారోట్ నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు ఎంక్వైరీ చేయవచ్చు. Okay, so thank you so much అండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. Have a nice day. Bye all.